బాగాలేనప్పుడు
వద్దులేమ్మా, వద్దులేమ్మా, వద్దు, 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 వద్దు. నీకోసం చీర ఒకటి, దుప్పటి, అమ్మ కోసం చీర ఒకటి, దుప్పటి ఒకటి తెచ్చాం బావా.
చిన్న హోల్
దా. ఇంకా అవన్నీ తెచ్చేద్దాం.
ఆయన పట్టుకొచ్చిన.
నర్సీపట్నం నుంచి వచ్చారు వర్షం కోసం.
దా, తమ్ముడు.
వద్దులే, వద్దులే.
వచ్చారు బాబు.
అమ్మమ్మ, వద్దులే, పెద్దదానివే. ఏం పేరమ్మా?
రావయ్యమ్మ.
రావయ్యమ్మ. నీ పేరమ్మా? ఇదిగో మీకు సబ్బులు, స్నానం సబ్బులు, మీకు బట్టల సబ్బులు అన్ని. ఇంకా మీకు ఏం కావాలంటే అవి ఉన్నాయి, అన్ని ఉన్నాయి.
ఇద్దరు ఒక్కడే ఉంటారా?
బాధపడకలే, ఏమేమో, నీకు ఏమైనా కావాలంటే ఇదిగో బ్రదర్ ఫోన్ చేస్తే మేము పంపిస్తాం నర్సీపట్నం నుంచి. చాలా మంది ఉన్నారు. నీకు ఎటువంటి, నీకు ఇదిగో వెయ్యి, అమ్మమ్మమ్మ. అది ఇదిగో సార్స్ అందరు కూడా వచ్చారు. మనకి చాలా మంది ఉన్నారు, సార్స్ ఉన్నారు. సాయం మీకు నెలకు సరిపడ్డట్టు అన్ని ఉన్నాయి.
తీసుకొచ్చారు.
అమ్మా, ఇది ఆయిల్ అమ్మా, నూనె, వండుకోవడానికి నూనె, ఇదిగో ఎండుమిర్చి. మేము బయలుదేరుతాము. ఇదా తల్లి? రంజిత్, రంజిత్ మాకు ఎప్పుడు ఫోన్ చేసినా సరే మీకు మనకి హెల్పింగ్ హ్యాండ్స్ అని అనేక మంది మంచి మాస్టర్లు, మంచి ఉద్యోగస్తులు మన దగ్గర ఉన్నారు. వాళ్ళు మీకు ఇవన్నీ పంపించారమ్మా. మీకు ఏ ఇబ్బంది అయినా మాకు చెప్పండి. మేము కూడా మీ అబ్బాయిలు అనుకోండి, అర్థమైందా? మేము కూడా మీ అబ్బాయిలు అనుకోండి, ఓకేనా?
చూడండి, మీకోసం మరి చెప్పినండి అంత దూరం నుంచి రావడం వచ్చారు.
అలాగే మీకు ఖర్చులు కూడా మీకు తెచ్చాను డబ్బులు. నీకు 1000, నీకు 1000 తెచ్చాను తల్లి. అలా. ఖర్చులు కూడా ఉంచు. ఏమైనా ఉంటే. వద్దు, నేను చిన్నవాడిని రా, నీకు మనవాడినే నేను, మనవాడినే, మనవాడు అనుకో. నా పేరు మల్లేష్. నా పేరు మల్లేష్. అలాగే సారు లక్ష్మణ్ సారు, తిరుపతి సార్ వచ్చారు.
కాలు పట్టుకోలే.
ఇదిగో ఈ అబ్బాయి పేరు విష్ణు, చదువుతున్నాడు, ఇంకా నా దగ్గర చదువుకుంటున్నాడు ఈ అబ్బాయి. అలాగే బయట ఉన్నారు కదా సార్స్, వాళ్ళు కూడా ఇవన్నీ కూడా ఏర్పాటు చేశారు. తల్లి, మేము వెళ్తాం అయితే. నేను నీ మనవాడిని, బాధపడకు, బాధపడకురా తల్లి, బాధపడకురా, బాధపడకు.